హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం K K textile cut pieces sarees దగ్గర ఉన్నామండి. ఈ రోజు మనం ఆషాఢం స్పెషల్ sarees అయితే చూడబోతున్నాము. చాలా చాలా తక్కువ ప్రైస్ లో మంచి మంచి sarees అయితే చూపించబోతున్నాను. మొదటి నుంచి ఎండింగ్ వరకు అసలు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు ఆల్ ఓవర్ గా షాప్ లో ఏం స్టాక్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది నేను ఇంట్రో వీడియోలో చూపించేస్తాను. ఒకసారి రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే మనకి షాప్ లో ఎట్లా ఉంటుంది స్టాక్ అనేది అయితే చూసేయండి. చూడండి, ప్రతి సారీలో వందల కొద్ది కలర్స్, కలెక్షన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది. చూసుకోండి. ఇక్కడ చూడండి, మీరు షాప్స్ కోసం ఎవరైనా పర్చేస్ చేయాలి అని మొదటిసారిగా వచ్చే వాళ్ళు అయితే చూడండి, వీళ్ళ దగ్గర స్టాక్ ఎలా ఉంటది అనేది చూపించడం కోసమే జస్ట్ నేను ఈ వీడియో అయితే ఇంట్రో వీడియో ఇట్లా పెట్టడం జరుగుతుందండి. చూసుకోండి, స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు madina దగ్గరకు వచ్చిన తర్వాత షాప్ అడ్రస్ ఏమైనా తెలియకపోతే ఒకసారి వాళ్ళకి కాల్ చేసినట్లయితే వాళ్ళే వచ్చి మిమ్మల్ని చక్కగా షాప్ వరకు కూడా తీసుకొస్తారు. ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా వచ్చి మంచి కలెక్షన్ ని తక్కువ ప్రైస్ కి పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మనం చూసే శారీ వచ్చేసరికి మౌస్ క్రేప్ శారీ అండి. మంచి క్యాటలాగ్ కలెక్షన్ ఇదంతా కూడాను. టూ కట్ sarees లో షిబోరి ప్రింట్ తో వస్తుంది. చాలా లైట్ కలర్స్, లాంగ్ డ్రెస్సెస్ కి బాగుంటాయి, డైలీ వేర్ శారీ లాగా కట్టుకోవాలనుకున్నా బాగుంటాయండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇట్లా రన్నింగ్ లోనే ఉంటుంది విత్ ఫాయిల్ ప్రింట్ అండి. చూడండి, దీనిలో అయితే మనకి త్రీ ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే పడుతుందండి. చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి దీనిలో. ఇదిగోండి, చక్కగా మంచి ఆనియన్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ వచ్చింది. అట్లనే మంచి brown, light brown colour, next baby pink colour ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసే కలెక్షన్ వచ్చేసి మంచి ఫ్లోరల్ కలెక్షన్ చూస్తున్నామండి. లైట్ కలర్స్ లోటి చూడండి, ఇవన్నీ కూడా చాలా చక్కటి కలెక్షన్ అండి. మనకి లైట్ వెయిట్ ఉంటాయి. డైలీ వేర్ శారీ కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఫ్లోరల్ లో ఎంత చక్కగా ఉందో చూడండి. వైట్ పైన వచ్చేసరికి మనకి మంచి grape colour flowers, digital flowers వచ్చాయి. దీంతో మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. అలానే మనకి వెస్ట్రన్ డ్రెస్సెస్ కూడా ఏవైనా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అయితే ఈ ఫ్లోరల్ డిజైన్ లో చాలా చక్కగా స్టిచ్ చేయించుకుంటున్నారు. శారీ వచ్చేసరికి మనకి సిక్స్ మీటర్స్ ఉంటుందండి. ప్రైస్ ఎంత పడుతుంది? ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. దీనిలో అవైలబుల్ అయిన కలెక్షన్ కలర్స్ అయితే కొన్ని చూద్దామండి. మనం ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ లో చూద్దాం చూసాం ఇప్పుడు. నెక్స్ట్ చూడండి, మనకి వైట్ పైన ఇట్లా త్రీ కలర్ షేడ్స్ తో వచ్చింది. పింక్, బ్లాక్, ఆరెంజ్ కాంబినేషన్ తో వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. బ్లౌజ్, పళ్ళు అన్ని కూడా మనకి రన్నింగ్ లోనే ఉంటాయి. ఇవన్నీ light weight sarees, daily wear sarees కట్టుకునే వాళ్ళకి కూడా ఇది చాలా చక్కగా ఉంటుంది, మంచి తేలిగ్గా ఉంటుందండి.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి డార్క్ లో వచ్చిందండి ఈ ప్యాటర్న్ వచ్చేసరికి. ఇవి కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న designs. Light weight sarees updated గా కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. చూడండి, గ్రీన్ లో మనకి డబుల్ షేడ్ వచ్చిందండి, షిబోరి ప్రింట్స్ అంటారు. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనకి మీకు ఫ్లోరల్ లో కావాలి అని చూసే వాళ్ళకైతే ఈ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా ఇవన్నీ మనకి వన్ ఎయిటీ రూపీసే పడతాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ లోనే ఉన్నాయండి కలెక్షన్ అయితే. చూడండి, మనం ఇప్పుడు చూసే sarees వచ్చేసరికి లక్ష్మీపతి sarees అండి. లక్ష్మీపతి sarees అంటే ఎప్పుడూ కూడా మనకి చక్కటి ట్రెండింగ్ sarees అండి. వీటిలో ఈ రోజు ఆల్ మనం చూసే sarees అన్ని కూడా మంచి ఎల్లో కలర్ లో చూస్తున్నాము. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు ఆషాఢంలో మంచి సేల్ లో పెట్టారు. ఎవరైనా తక్కువ ప్రైస్ లో లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా, మంచి ఎఫర్టబుల్ డ్రెస్సెస్ మంచి క్లాత్ తో స్టిచ్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుంది. చూడండి, మనకి శారీ వచ్చి సిక్స్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది. శారీ లాగా కట్టుకోవచ్చు. అలానే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ లాంగ్ ఫ్రాక్స్ కావాలి అంటే కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి మంచి బాందిని ప్రింట్ లో వచ్చిందండి, లైట్ వెయిట్ లో. ఇక్కడ చూసారు కదా, మనకి జరీ లైన్ కూడా వచ్చింది, మంచి షైనింగ్ తో ఉందండి. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ దీనిలో ఉన్న కలర్స్ అయితే చూద్దాము. ఎల్లోలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవి. చూడండి, ఈ డిజైన్ ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి మంచి చిన్న చిన్న అకేషన్స్ కి, ఇంటి దగ్గర ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నట్లయితే వాటికి చక్కగా కట్టుకోవచ్చు అండి. లేదు అంటే డ్రెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు వీటిని. చూడండి, ఇవన్నీ కూడా మన ఎల్లో కాంబినేషన్ లో చూపిస్తాం. ఇది వచ్చేసి మనకి ఎల్లో అండ్ మనకి ఆరెంజ్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, ఇదైతే మనకి ఆరెంజ్ కాంబినేషన్ లో లైట్ అండ్ డార్క్ ఆరెంజ్ లో సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి దీనిపైన. నెక్స్ట్ చూడండి, మంచి పింకిష్ రెడ్ అండి ఇది. రెడ్ లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి dark pink and red mixed. Next వచ్చేసి pink and dark pink combination అండి ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది చూడండి, షిబోరి ప్రింట్ తో వచ్చింది. Yellow orange red three combinations తో అవైలబుల్ ఉందండి ఈ శారీ వచ్చేసరికి. దీనిలో ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి తీసుకునేటట్లయితే టూ టూ sarees ఉన్నవి అలా షేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ కి ఈ స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, మనకి మంచి ఈ sarees అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఇప్పుడైతే వీటిని ఆఫర్ లో పెట్టారు. మనకి ఓన్లీ టూ కట్ శారీ ఇది వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది. మనకి సిక్స్ మీటర్స్ ఉంటుందండి. చూడండి, పింక్ అట్లనే లైట్ కలర్ కాంబినేషన్ డ్రెస్ కి అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. చాలా మంది వీటిని అయితే డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉందండి. శారీలా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. నెక్స్ట్ వచ్చి చూడండి, మనం అయితే మంచి సిల్వర్ జరీలోని sarees కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఈ sarees అయితే మనకి సిల్వర్ జరీలో ఉన్నాయి. దీనిలో అయితే మనకి four to five colours available ఉన్నాయి. చూడండి, హ్యాష్ ఉంది, అట్లనే లైట్ గ్రీన్ కలర్ ఉంది, dark green, brown colour, pink colour available ఉన్నాయండి. ఈ కలెక్షన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇది కూడా వన్ సెవెంటీ రూపీసే పడుతుంది అంటండి. ప్రతి సారీ కూడా మనకి సిక్స్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ వరకు ఖచ్చితంగా ఉంటుందండి. అట్లాగే మనకి ఇన్స్టాగ్రామ్ లో చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీ అయితే ఒకటి చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, ఈ శారీ అయితే మనకి ఇన్స్టాగ్రామ్ లో చాలా ట్రెండింగ్ లో ఉంటుందండి. చూడండి, ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుందండి? ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మనకి బయట వచ్చి ఫైవ్ నైన్టీ నైన్ అట్లా ఉంటుంది. ఇది టూ కట్స్ కాబట్టి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ లో అవైలబుల్ ఉందండి. దీనిలో కూడా మంచి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చూపిస్తాను నేను. చూడండి, కలర్స్ అయితే మనకి కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, చాలా మంది ఆన్లైన్ లో కూడా అడుగుతున్నారు ఈ sarees లో ఏ ఏ కలర్స్ ఉన్నాయి అనేసి. చూడండి, మీరు షాప్ కనుక విజిట్ చేసినట్లయితే మీకు ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి వీలున్న వాళ్ళు డైరెక్ట్ గా షాప్ కు వచ్చేసి చూసుకున్నారనుకోండి, మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్ మీరే ఓన్ గా చెక్ చేసుకొని క్వాలిటీ క్లాత్ అన్ని కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఒకసారి మీరు ఓన్ గా చూసినట్లయితే క్వాలిటీ అనేది బాగా తెలుస్తుందండి. వీడియోలో చూసిన దానికి బయట చూసిన దానికి sarees కలర్స్ కొంచెం చిన్నపాటి వేరియేషన్ అయితే ఉంటాయి. దయచేసి ఎవరైనా sarees తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ చేసుకొని అప్పుడైతే తీసుకోండి. కలర్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.